నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వాన్ని 31 సంవత్సరాలుగా మోసం చేస్తూ ఉన్న ఒక ప్రవాసుని పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశంలో అత్యంత దిగ్భ్రాంతికరమైన జాతీయ మోసం కేసుల్లో కువైట్ పౌరసత్వం నకిలీ కువైటీల కేసులు ఒకటైన కేసులో కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే, సుడాన్ వ్యక్తికి జీవిత ఖైదు మరియు 4,80,000 దినార్ల జరిమానా విధించింది. అతడు 3 దశాబ్దాల క్రితం కువైట్ పౌరసత్వంని దొంగతనంగా పొందడం జరిగింది. నిందితుడు 1993లో తాను తల్లిదండ్రులు తెలియని నుంచి వచ్చిన వాడినని చెప్పేసి కువైట్ పౌరసత్వాన్ని పొందడం జరిగిందనమాట. నా తల్లిదండ్రులు ఎవరో తెలియదు, నేను అనాథనని చెప్పేసి కువైట్ పౌరసత్వాన్ని పొందడానికి కువైట్ జాతీయ వ్యవస్థలో అతడైతే రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. కువైట్ పౌరసత్వం పొందిన తర్వాత ఆర్టికల్ 3 కింద అత్యంత దుర్బలమైన కేసులను కేటాయించిన లొసుగును తన యొక్క కొత్త గుర్తింపుతో అతను రక్షణ మంత్రిత్వ శాఖలో ఉద్యోగం కూడా సంపాదించాడు. కానీ అతడు సరిగా ఉద్యోగానికి రాకపోవడంతో అతన్నైతే తొలగించడం జరిగిందనమాట. అలాగే అతడు తరచూ మనం చూసుకుంటే సుడాన్ దేశానికి వెళ్ళి రావడంతో సుడాన్ దేశ అధికారులనైతే కువైట్ అధికారులు సంప్రదించడం జరిగింది, ఇతడి యొక్క పూర్తి వివరాలు కావాలని చెప్పేసి. అలాగే అతడు సుడాన్ వ్యక్తి అని చెప్పేసి, సుడాన్ పౌరసత్వం కూడా ఉందని చెప్పేసి అధికారులు తెలపడంతో అతన్ని పట్టుకొని కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి జీవిత ఖైదు మరియు 4,80,000 దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.